శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ మాఘమాసం ఆదివారం సందర్భంగా లోక సంరక్షణార్థం దేవస్థానం నందు వేద పండితులు ఆలయ అర్చకులు సూర్యోపాసన సేవ నిర్వహించగా భక్తులు విశేషంగా పాల్గొనడం జరిగింది. మరియు శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా యాగశాల నందు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ధ్యాన కోట్నోత్సవం, వసంతోత్సవ కార్యక్రమాలు నిర్వహించి శ్రీ స్వామివారు అమ్మవార్ల ఉత్సవ మూర్తుల్ని దుర్గాఘాట్ వరకు మంగళ వాయిద్యాలతో శ్రీ అమ్మవారి స్వామివార్ల నామస్మరణ నడుమ పల్లకీపై ఊరేగింపుతూ తీసుకువెళ్లి పవిత్ర కృష్ణానది యందు అవభృతోత్సవ స్నాన కార్యక్రమాన్ని అర్చక సిబ్బంది శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కన్నాటి రాంబాబు, కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు, స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ, కార్యనిర్వాహక ఇంజనీర్ లింగం రమాదేవి, వైదిక కమిటీ సభ్యులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
సర్వమే భూయా సర్వమసి సర్వం మే భూయా పూర్ణమసి సుపదాన్ని చ సర్వం మే భూయా సర్వమసి సర్వం మే భూయా పూర్ణమసి పూర్ణం మే భూయా సర్వమసి మామే ఏన దేవా పవిత్రేణ ఆత్మానం ప్రపదే సదా తేన సహస్రధారేణ పాపమాయపనంతుమా రాజాపత్యం పవిత్రం శతోద్యామగుం హిరణ్మయ.
సార్ దంచండి.
మేడం.
ఇద్దాం, తప్పుకో ఇద్దాం. కరెక్ట్ ఫ్రేమ్ దొరికినప్పుడే వస్తారు. ఆపమన్నారు. వద్దు వద్దు, ఆగమన్నారు. తీస్తున్నావా?